లోకానికి స్వాగతం. సింపుల్గా ఇవాళ నాకు కలిగిన ఒక ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎప్పుడు ఏదో అది ఇది చెప్పుకోవడమేనా, మన విషయాలు కూడా మనం అప్పుడప్పుడు ముచ్చట పెట్టుకుంటే బాగుంటుంది. అయితే భగవంతుడు ఉన్నాడా, వింటాడా మన మాట అనుకుంటాం. అప్పుడెప్పుడో నేను ఒక ఇంటర్వ్యూ చూసినాను. ఎవరిది అంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి చెల్లి ఎస్పి శైలజ గారు. ఏమన్నారంటే, వాళ్ళ ఇంట్లో మీరు అప్పుడప్పుడు నేను అమ్మవారితో మాట్లాడతానండి మా ఇంట్లో. చాలామంది మాట్లాడుతూ ఉంటామండి. ఇప్పుడు మా ఇంట్లో నేను కూడా మాట్లాడుతుంటా, అయ్యో కృష్ణయ్య ఇట్లా ఎందుకు చేసావని. నేను కృష్ణుడిని ఎక్కువ నమ్ముతాను, కృష్ణుడిని ఆరాధిస్తూ ఉంటాను. అయితే మాకు ఇలవేల్పు నరసింహస్వామి, నరసింహస్వామికి కూడా పూజ చేస్తూ ఉంటాం. కానీ నాకు ఇష్టమైన వాడు కృష్ణుడు. కాబట్టి ఆ విధంగా ఎప్పుడు ఏది వచ్చినా ఆలోచన కృష్ణయ్య అని కృష్ణయ్యకి చెప్తూ ఉంటాను. అంటే ఎవరితో షేర్ చేసుకోవాలో ఒక్కొక్కసారి తెలియని పరిస్థితి వచ్చినప్పుడు మనం భగవంతుడికి చెప్పుకోవాలన్నమాట. మనకు మెంటల్ రిలీఫ్. కొన్ని ఎట్లుంటాయంటే ఎవరికైనా చెప్తే కానీ ఆ భారాన్ని దింపుకోలేము, ఆ సంతోషాన్ని ఆపుకోలేము, సంతోషమైన బాధైనా. కానీ కొన్ని విషయాలు ఎవరికి చెప్పలేము, ఎవరితో షేర్ చేసుకోలేని విషయాలు ఉంటాయి మన అనుభవాన్ని. అట్లాంటప్పుడు మనకు దిక్కెవరు? మనకు భగవంతుడు. ఏదైనా చెప్పొచ్చు, పాపం వింటాడు కదా. అదే వింటాడా వినడా అనే డౌట్ వస్తుండేది. అదే మా ఇంట్లో ఒక మల్లె చెట్టు ఉందండి. ఆ శైలజ ముచ్చట చెప్పలేదు కదా, వాళ్ళ ఇంట్లో మా చెట్టుకు ఒక తేనె తట్టు పెట్టింది. అయితే అన్నీ మా తేనెటీగలు వస్తూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అన్నారట, ఇదేంటిది ఇట్లా పెట్టకూడదు, దాన్ని తీపేయించండి అన్నారట, ఇండ్లల్లో పెట్టద్దు అని. అయితే అయ్యో అది ఎట్లా తీయించాలి ఇంత అని అనుకొని ఎవరో వచ్చి తీస్తారా అని అంటే వాళ్ళు ఎవరో పని వాళ్ళు తీస్తామన్నారు, మాట్లాడారు, అయిపోయింది. తను అయ్యో ఈ తేనె తిట్ట తీస్తే ఎంతమంది జీవులు ఇప్పుడు చనిపోతాయో, దానికి ఆనుకుని ఉన్నాయి, దీన్ని తీసుకొని వెళ్ళడము అంటే చాలా కష్టం కదా అని ఆమె బాధపడి అమ్మవారి ముందు కూర్చొని, అయ్యో అదే వెళ్ళిపోతే బాగుండు, మనం తీయకుండా దానంతట అదే వెళ్ళిపోతే బాగుండు, మనం తీయడం వల్ల ఇబ్బంది కలుగుతుంది అని ఏదో ఆలోచిస్తూ ఆ విధంగా దాని గురించి అనుకుందట. అనుకుని ఇంకా పొద్దున్నే ఇలా అనుకొని నమస్కరించుకున్నది, అయిపోయింది. తెల్లారి ఆ డ్రైవర్ వచ్చి చెప్తూ ఉన్నాడట, అమ్మ తగినతట్టు వెళ్ళిపోయింది. ఎట్లా పోయింది అంటే అట్లా పోతూ ఉన్నది, మేము అందరం చూస్తూనే ఉన్నాము, మన చెట్టు మించి అటు ఎటో దూరం వెళ్ళిపోయిందట, దానంతట అదే వెళ్ళిపోయిందట. అంటే వింటాడా అంటే వింటాడు. అవునా విన్నాడా అని నేను కూడా అనుకున్నా. అయితే తమాషా ఏమైందంటే, మా ఇంట్లో ఒక మల్లె చెట్టు ఉందండి. మాకు ఎండాకాలం మల్లెపూలు బాగా వస్తాయి కదా, ఇప్పుడు ఈ కాలంలో ఉయ్యవు, ఏవో ఒకటో రెండో అక్కడో ఇక్కడో కనిపిస్తుంటాయి. అవే ఆ కృష్ణుడికి సమర్పిస్తుంటాం. అయితే ఇలా ఏకాదశి కదా, అయితే సడన్గా అనిపించింది, అయ్యో కృష్ణయ్య ఏకాదశి కనీసం 11 పూలన్నీ ఉంటే బాగుంటుంది, నీకు మాలగుచ్చి వేస్తుంటే నా చిన్న కృష్ణుడు కదా సరిపోతాయి అని అనుకున్నా నేను. అనుకుని చూస్తూ ఉన్నానండి. అట్లా చూస్తూ చూస్తూ ఉంటే నాకు పూలు దొరికినాయి. అంటే మీరు అనొచ్చు, ఇప్పుడు మనం అనుకోగానే అక్కడ పూలు ఎట్లా పుడతాయండి, దేవుడు పుట్టించిండని. దేవుడు పుట్టియాడు, మన దగ్గర అన్నీ ఉంటాయండి, మనలో కూడా అన్ని శక్తులు ఉంటాయి, కానీ మనకు తెలియదు, మనకు కనబడవు కొన్ని. ఇప్పుడు చూడండి, పెళ్లి సంబంధాలు చూస్తారు, ఎక్కడెక్కడో వెతుకుతారు, మళ్ళీ వాళ్ళకి తెలిసిన చుట్టాలు వాళ్ళకి బాగా దగ్గరలో ఉన్న వాళ్ళే సంబంధం కుదురుతుంది. అంటే దగ్గరున్న దూరం ఉన్నా కూడా మనము తెలుసుకోలేము ఆ భగవంతుణ్ణి. ఆ రూపకంగా మనకు తెలియబడుతుంది ఆ భగవంతుని యొక్క లీల అనేది. అట్లా ఎక్కడెక్కడో దొరికాయి, మొత్తానికి 11 పూలు దొరికినాయండి. చక్కగా నేను హారం వేసినాను. ఎంత ఆనందమైందో నాకు ఏకాదశి రోజు 11 పూలు మల్లెపూలు హారం వేసానని. ఆ విషయం అప్పుడు పొద్దున్న నుంచి మీతో ఎప్పుడు షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా, ఇప్పుడు తీరింది. ఇక నా విష్ణు సహస్రనామము అవన్నీ చదువుకోవడం అన్నీ అయిపోయినాయి. మళ్ళీ సాయంత్రం మొదలు పెడతా కాబట్టి మీకు ఈ విషయం షేర్ చేసిన తర్వాత మళ్ళా నా పూజా కార్యక్రమాలు కంటిన్యూ చేసుకుంటా. అయితే ఇటువంటి అవి మీకు కూడా ఇళ్ళల్లో జరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు మనం ఎవరైనా ఉంటే వాళ్ళతో అనుకుంటూ ఉంటాము, నేను అనుకున్నానే ఇట్లనే అవుతుందని, కరెక్టే ఆ రోజు నాకు అనిపించింది అంటూ ఉంటాం. ఆ అనిపించడమే ఏంటి, అదే మనలో ఉన్న భగవంతుడు మనకు చెప్తూ ఉంటాడు మంచి చెడు. కానీ మనకు స్వతహాగా మన ఇంద్రియాలలో బుద్ధి అనేది ఉంటుంది, అది డామినేట్ చేస్తుంది. చేసి దాన్ని పక్కకు పెట్టేసి ఈ బుద్ధి వల్ల, మరి అందుకే కదా బుద్ధి లేదా అంటాం మనం.
కదా. బుద్ధి లేదా అని అంటే బుద్ధి అనేది మంచిగా మనను ఆలోచించనివ్వట్లే. మనకు లోపల ఒకటి ఉంది చేయొద్దు అని, కానీ బుద్ధి ఏమో చేసి చూద్దాము చేసి చూద్దాము అని ప్రేరేపిస్తుంది. చేస్తాము, చివరకు ఆ పని సక్సెస్ కాదు. అప్పుడు నేను ముందే అనుకున్నానే, ఎందుకో ఏం పుట్టిందో ఏమో చేసేసిన అంటాం. అంటే మనము మన భగవంతుడు చెప్పిన దాన్ని నమ్మక మనము ఈ విధంగా కొన్నిసార్లు ఇబ్బంది పడుతూ ఉంటాం అన్నమాట. దాన్ని మనం ఫాలో అయితే ఎప్పుడు ఫాలో అవుతాము? మనం నమ్మినప్పుడు ఫాలో అవుతాం. నమ్మకం ఇంతకుముందు కూడా షేర్ చేశాను. తిరుపతి కొండ ఎక్కడ ఆయన పైకి ఎక్కిండు, పాపం కాలు జారిందట, కిందికి పడ్డాడు. ఆ కొండ చివర ఇట్లా పట్టుకొని రెండు చేతులతోని వేళ్లాడుతూ ఉన్నాడు. అయితే అయ్యో భగవంతుడు, ఆ చీకటి పడ్డది, ఎట్లా నేను కిందికి చూడరాదు దిగరాదు, భయమవుతుంది. ఇట్లా పక్క నుంచి చూస్తే ఓ కిందికి లోయలా కనబడుతుంది, ఆయనకు భయమవుతుంది. అయితే అప్పుడు ఆయన ఏమనుకున్నాడు, అయ్యో భగవంతుడా నన్ను రక్షించు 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 అని ద్రౌపదీదేవి ఎట్లా కృష్ణ కృష్ణ అన్నట్టు గోవిందా గోవిందా అని పిలవగానే పాపము ఆయనకి ఏం స్ఫురించింది, భగవంతుడు చెప్పాడట, నేనున్నాను భయపడకు, నువ్వు దునికే కిందికి అని చెప్పాడట. ఆయనకు అనిపించింది అట్లా. అయితే అనిపించినా కానీ ఆయనకు భయం, అమ్మో దునుకుతే ఏమైనా ఉందా నిజంగా, ఇప్పుడు నాకు అనిపిస్తుంది భగవంతుడు చెప్పిండు కావచ్చు, కానీ నిజంగానే పట్టుకోకపోతే నేను కింద పడిపోతాను అనుకుంటూ ఆ రాత్రంతా అలాగే ఉన్నాడట. తెల్లవారింది. తెల్లవారిన తర్వాత చూసేసరికి ఏముందండి, కింద అడుగు దూరమే ఉంది భూమి. ఆయన ఎంతో సునాయాసంగా దిగిపోయిండు. అయితే భగవంతుడు మనకు అంటే నమ్మకం వల్ల మనం తెలుసుకోగలుగుతాం భగవంతుణ్ణి. అంతేగాని నమ్మకం లేకుంటే మనం ఎప్పటికీ తెలుసుకోలేం. కాబట్టి మన ధర్మం పట్ల, మన పెద్దల పట్ల, మన పురాణాలు, మన భగవంతుడు, వాటిని మనం నమ్మాలి. ఎవ్వరు ఎన్ని రకాలు మనకు చెప్పినా కూడా మనది మంచిది, మనం మంచి మార్గంలో ఉన్నాము అని ఎప్పుడైతే 100% మనం మన మీద మనం విశ్వసిస్తామో, మనం చేసే మార్గం కరెక్ట్ అయినది అని, అప్పుడు తప్పకుండా మనం ఏది చేసినా కూడా చెప్పినా కూడా వింటాడు భగవంతుడు. మనకన్నీ కూడా ఆ విధంగా జరుగుతూ ఉంటాయి. ఇది మీకు షేర్ చేయాలనుకున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు కూడా అలా అయితే ఒకవేళ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. సంతోషం. మీకు ఇలా నన్ను షేర్ చేసుకునే అవకాశం నాకు కల్పించినందుకు thank you very much. కానీ వీడియోలు పెడితే చూడట్లేదండి, అందరూ షార్ట్సే చూస్తున్నారు. వీడియోలు కూడా చూడాలి, ఎందుకంటే అన్నీ చిన్న చిన్నగా చెప్పుకోలేము కదా. కొన్ని వివరాలు కూడా ఇలాంటివి చెప్పుకుంటేనే మనకు మనస్ఫూర్తిగా ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది షేర్ చేసుకోవడం వల్ల. కాబట్టి తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. కామెంట్లో జై శ్రీకృష్ణ అని పెట్టండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.